హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వార్ 2 సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారు నటిస్తున్నారని యశ్రాజ్ ఫిల్మ్ సంస్థ ప్రకటించిన తర్వాత ప్రతి ఒక్క ఎన్టీఆర్ అనే అభిమానికి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఎందుకంటే బాలీవుడ్లో బడా సంస్థ, అలాగే బాలీవుడ్లో స్టార్ హీరో, ఆసియా ఖండంలోనే గ్రీక్ వీరుడు, అలాగే బ్రహ్మాస్త్ర లాంటి బ్లాక్ బస్టర్ తీసిన అయాన్ ముఖర్జీ ఇంత పెద్ద ప్రాజెక్టులో ఎన్టీఆర్ అన్న నటిస్తున్నాడని ఎన్టీఆర్ అన్న అభిమానులు ఆనందపడ్డారు. తరువాత సినిమా యొక్క షూటింగ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని గాసిప్స్ అయితే రావడం జరిగింది. ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా కాదు, నెగిటివ్ పాత్ర, విలన్ పాత్ర అయితే చేయబోతున్నారని గాసిప్స్ వచ్చింది. ఇదేంట్రా బాబు, ఆర్ఆర్ఆర్ లాంటి పెద్ద హిట్ కొట్టిన తరువాత ఇలాంటి పాత్ర ఏంటి, నెగిటివ్ పాత్ర ఏంటని ప్రతి ఒక్క అభిమాని అయితే బాధపడ్డారు. కానీ బాలీవుడ్ సినిమాలు ఎలా ఉంటాయంటే హీరో పాత్ర కంటే విలన్ పాత్రకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఉదాహరణకి ధూమ్ 3 సినిమా మనం చూసుకుంటే దాంట్లో అమీర్ ఖాన్, అభిషేక్ బచ్చన్ నటించారు. దాంట్లో హీరో అభిషేక్ బచ్చన్, కానీ ఆ సినిమాలో అమీర్ ఖాన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో అలాగే ఈ సినిమాలో జరుగుతుందని కొంత దిగులు చెందాం.
అనుకున్నాం, కానీ
తరువాత సినిమా ఫస్ట్ లుక్ కానీ, టీజర్ కానీ, గ్లింప్స్ కానీ ఏది విడుదల చేయలేదు. సినిమాపై అస్సలు బజ్జ కలిగేలా చేయలేదు. అప్పుడు సరిగ్గా సినిమా విడుదలకి 85 రోజులు ఉంది. తారక్ అన్న బర్త్డే ముందు రోజు హృతిక్ రోషన్ గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. రేపు యశ్రాజ్ ఫిల్మ్ సంస్థ పెద్ద బ్లాస్ట్ చేయబోతున్నారు అని ట్వీట్ చేశారు. అందుకు తగ్గట్టుగానే ట్రేజర్ అయితే విడుదల చేశారు. టీజర్ అయితే విడుదల చేశారు, కానీ ఎన్టీఆర్ అన్న బర్త్డే ఆ రోజు కనీసం విష్ కూడా చేయలేదు టీజర్ ఎండింగ్ లో. దానికి తోడు సోలో టీజర్ కట్ చేయకుండా కియారా అద్వానీ బికినీతో టీజర్ పైన అంత ఆసక్తి అయితే కలగలేదు. అయితే ఎన్టీఆర్ అన్న లుక్స్ అండ్ డిఫరెంట్ గెటప్స్ అయితే అదిరిపోయాయి. టీజర్ ఈ రేంజ్ లో ప్లాన్ చేసిన తరువాత ప్రతి ఒక్క ఎన్టీఆర్ అన్న అభిమానులు ఈ యశ్రాజ్ ఫిల్మ్ సంస్థకు కొంచెమైనా తెలివి లేదనుకున్నారు. ప్రమోషన్స్ ఏంటి ఇలా చేస్తున్నారు అనుకున్నారు. ఆ తరువాత IPL final match, Bengaluru and Punjab final match లో ప్రేక్షకుల మధ్యన 10 సెకండ్స్ ప్రోమో విడుదల చేస్తామని ఫిల్మ్ క్రిటిక్ తరణ్ ఆదర్శ్ అయితే ట్వీట్ చేయడం జరిగింది. తీరా చూస్తే అనుకున్నది ఒకటి, అయినది ఒకటి చేశారు. ఎన్టీఆర్ అన్న బర్త్డే రోజు ఏ గ్లింప్స్ అయితే విడుదల చేశారో అదే గ్లింప్స్ తీసుకొచ్చి ఫైనల్ మ్యాచ్ రోజు 10 సెకండ్స్ ప్రోమో అయితే విడుదల చేశారు. ప్రేక్షకులు ఏమైనా వెర్రి వాళ్ళ? నిజంగా యశ్రాజ్ ఫిల్మ్ సంస్థకు తెలివి ఉంటే ఎన్టీఆర్ అన్న బర్త్డే రోజు సోలో ప్రోమో కట్ చేసి ఇక్కడ ఫైనల్ మ్యాచ్ రోజు అంచనాలు అయితే అమాంతం పెరిగాయి.
ఇదే టీజర్ వేస్తే
వీళ్ళ ప్రమోషన్ చూస్తుంటే నిజంగా రాజమౌళి గారి దగ్గరకు వెళ్ళి నేర్చుకోవాలి. ఎందుకంటే రాజమౌళి సినిమా 3 నెలలు ఉందంటే ప్రమోషన్స్ ఏ రేంజ్ లో చేస్తాడో అందరికీ తెలిసిందే. చిన్న స్థాయి యూట్యూబర్ నుంచి పెద్ద స్థాయి ఛానల్ వరకు, ఇంటర్నేషనల్ ఛానల్ వరకు తన పిఆర్ టీంను పంపించి ఇంటర్వ్యూలు జరిగేలా ప్లాన్ చేసి సినిమా ప్రమోషన్స్ అయితే దుమ్ము లేపిస్తాడు. నిజంగా ఈ సినిమా ఒప్పుకున్నప్పుడు ఎన్టీఆర్ అన్న మార్కెట్ డబుల్ అవుతుంది అనుకున్నాం బాలీవుడ్ లో. ఆయన కెరీర్ లో
ఏ సినిమా ప్లస్ అవుతుందో అని అనుకున్నామో అదే సినిమా ఇప్పుడు మైనస్ గా మారుతుంది.
పైగా ఇది సోలో ఫిల్మ్ కాదు. ఎప్పటికైనా యశ్రాజ్ ఫిల్మ్ సంస్థ కళ్ళు తెరిచి సినిమాకి ఇంకా 50 డేసే ఉంది, ప్రమోషన్స్ అయితే ఇంకొంచెం పెంచాలి.
ఎన్టీఆర్ అన్న లాస్ట్ మూవీ దేవరా సినిమా ఏ రేంజ్ లో అయిపోయి ఉండేదో అందరికీ తెలిసిందే. విడుదలకు 18 రోజుల ముందు ఓవర్సీస్ లో $1 మిలియన్ మార్కు అయితే వసూలు చేసింది.
ఉదాహరణకు దేవరా సినిమాకి ఎన్టీఆర్ అన్న తప్ప ఇంకెవరు అంత పాన్ ఇండియా లెవెల్లో తెలియదు. కొరటాల శివ ఆ నిర్మాత ఎవరూ తెలియదు. మరి అలాంటిది ఆసియా ఖండంలో అందగాడు, గ్రీక్ వీరుడు హృతిక్ రోషన్, అలాగే ఒకప్పుడు బడా సంస్థ యశ్రాజ్ ఫిల్మ్ సంస్థ ఇప్పుడు Man of mass junior NTR గారు భారతదేశంలో అతిపెద్ద మల్టీ స్టార్. ఈ సినిమాకి ఇంత స్లోగా ప్రమోషన్ చేస్తే ఎట్లా? ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.